దామ్మా.
దా.
దామ్మా.
రావాలి.
వెళ్ళిపోతే మీ కూడా ఉండవు, మీ చాలా
మీరు పిల్లలు బాగుంటారు.
మేము
పిల్లలు ఇలా పెట్టుకోండి చేతులు. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి.
కూర్చో, కూర్చో, కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో. కళ్ళు మూసుకో. ఇలా పెట్టు. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోండి.
Very good.
అందరూ కళ్ళు మూసుకోండి.
ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి ముందు. కళ్ళు మూసుకున్నారా? ఓకే. మేము ద్రాక్షారామం నుంచి వచ్చాం. అక్కడ మేము ఇక్కడ రావడం కారణం ధ్యానం అనేది నేర్పడానికి మీకు. ఓకే. ఇప్పుడు పెనుమళ్ళ అనే గ్రామంలో అంగన్వాడీ అంటే చిన్నపిల్లల అంగన్వాడీ కదా, అందులో చిన్నపిల్లలకి ధ్యానం నేర్పడానికి వచ్చాం. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకి ధ్యానం నేర్పుతున్నాం. సో కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోరా బాబు. అది. ఇప్పుడు ముక్కులోంచి గాలి వెళ్తుందా లేదా? ముక్కులోంచి గాలి వెళ్తుందా? చూడండి, ముక్కులోంచి గాలి వెళ్తుంది.
ఇది చెప్పిన తర్వాత ఎవరు కళ్ళు తెరవద్దు, అందరూ కళ్ళు మూసుకోండి.
ముక్కులోంచి గాలి వెళ్తుంది కదా, కళ్ళు మూసారా?
కళ్ళు తెరవండి అన్నప్పుడే కళ్ళు తెరవండి.
కళ్ళు తెరవకండి. వెరీ గుడ్, బాగా చేస్తున్నారు. ముక్కులోంచి గాలి వెళ్తుంది కదా, లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది, అవునా? అది గమనించి లోనకి వెళ్తుంది, బయటకు వస్తుంది. ముక్కులోంచి గాలి లోనకి వెళ్తుంది, పొట్టలోకి వెళ్తుంది, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది, అవునా? అలా కళ్ళు మూసుకుని 2 నిమిషాలు చేయండి. మీరు కళ్ళు తెరవండి అన్నప్పుడే తెరవండి. చూడండి, హాయిగా ఉంటుంది. చూడు, ఆ ఇద్దరు పాపలు ఎంత బాగా చేస్తున్నారు.
శ్వాసను గమనించండి, శ్వాస మీద ధ్యాస. బలవంతంగా పీల్చొద్దు, బలవంతంగా విడవద్దు. హాయిగా మనము ఒక్క నిమిషం ధ్యానం చేసుకుందాము.
ఆలోచనలు వస్తే కట్ చేసేయండి. ఆలోచనలు వస్తే రానివ్వకండి. శ్వాస మీద ధ్యాస.
మాకు బోల్డు సమస్యలు ఉంటాయండి అంగన్వాడీ ఇదే ఏదో. అలాంటిది ఏమీ లేకుండా అలాగా ప్రశాంతంగా ఉంటుంది.
మరి ఇదే మేము చెప్పేది. మరి ఇదే మన పత్రిజీ గారు చెప్పారు. ఇది మేము అందరం కూడా చానాళ్ళు చేసాం. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ సీనియర్స్, ఆయన సీనియర్స్, మేము, ఆయన అందరూ కూడా సీనియర్స్, ఇలా చేసిన వాళ్ళమే. ఇది ఎంతో మంచిది మాట. పెద్దవాళ్ళకైతే మనంటే ఒత్తిళ్ళు ఉంటాయా, ఒత్తిడి తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉంటాము, మనశ్శాంతిగా ఉంటది, ధైర్యంగా ఉంటది, అన్ని రకాలు కూడా. ఇంకా ఇదంతా ఎంత లాభం అంటే అంత లాభం అన్నమాట ఇదంతా. పిల్లలైతే వీళ్ళకైతే చక్కగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటది. ముందు ఎలాంటి జ్వరాలు అవి ఏమి రావు, ఆరోగ్యంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, చదవడానికి ముందుకు వస్తారు, చక్కగా మాట్లాడతారు. అన్ని రకాల పిల్లలకైతే అది, మనకైతే ఇది. మరి అంత లాభమే కదా మనకి. మరి ఇది ఏ సమయం చేయవచ్చే? ఎనీ టైం, మన సమయం ఇస్తే సాధన అవుతుంది. రాత్రి అయినా చేయవచ్చు, పగలైనా చేయవచ్చు. ఎంత ఉపకారం అంటే అంత ఉపకారం అన్నమాట. అందుకే మేము ప్రతి ఊరు ఊరు తిరిగి ఇది మా పత్రిజీ గారు చెప్పారు మాకు అందరికి పంచాలని. మేము ఒక్కరే బాగుపడడం కాదు, అందరికీ బాగుపడాలని చెప్పేసి మేము ఊరు ఊరు తిరుగుతున్నాం ఇలాగా. ఈవేళ మీరు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you. శ్వాసను గమనిద్దాం, శ్వాస మీద ధ్యాస పెడదాం.
వెరీ గుడ్, బాగా చేస్తున్నారు.
సూపర్.
కళ్ళు తెరవద్దని చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు, శ్వాసనే గమనించండి. శ్వాస మీద ధ్యాస. మంచి ఆరోగ్యము, మంచి ధైర్యము, మంచి మనశ్శాంతి అన్ని విధాలుగా వస్తాయి ఈ ధ్యానం చేయడం వల్ల. అవన్నీ మనం పొందుదాం, చక్కగా ధ్యానం చేసుకుందాం, శక్తివంతంగా తయారవుదాం. ఒక 2 నిమిషాలు శ్వాస మీద ధ్యాస. ఈ సాధన ఎప్పుడైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. సమయమే సాధన.
ఏమీ ఆలోచించకండి, ఆలోచన ఉండకూడదు.
చక్కగా శ్వాసను గమనించండి. ఒక్క నిమిషం శ్వాస మీద ధ్యాస.